జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీకి భయం మొదలైంది. ఎట్లాంటి భయం మొదలైందంటే, ఇప్పుడు గెలవడానికి సరే ఒకటి brs party తరఫున maganti sunitha గారి గురించి చూసుకుంటే వాళ్ళు ప్రజలు తిరుగుతున్నారు, వాళ్ళ బిడ్డలు, అదేవిధంగా పార్టీ కార్యకర్తలు, పార్టీ శ్రేణులందరూ కలిసి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో తిరుగుతూ ఉన్నారు. సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకోవాలి, అదే లక్ష్యంగా brs party ముందుకెళ్తూ ఉంది. కానీ కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడ్డ నవీన్ యాదవ్ గారు, అతను ప్రజల్లో తిరుగుడు చాలా తక్కువ, ఏ బస్తీలో కనబడడం లేదు, ఏ మైనారిటీ వర్గంతో కూడా కనబడడం లేదు. అక్కడ జూబ్లీహిల్స్ ప్రజలతోటి మమేకమైనట్టు కూడా ఎక్కడ ఏ విజువల్స్ కూడా లేవు. ఓన్లీ ఆయన గతంలో చేసిన అక్రమాలు, అన్యాయాలు మాత్రమే వెలుగులోకి వస్తున్నాయి, వెలుగులోకి వస్తున్నాయి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేయడానికి కొందరు సినీ ప్రముఖుల ద్వారా కొంత వీడియో వాయిస్ని పబ్లిష్ చేస్తూ ఉన్నారు. ఈ జూబ్లీ హిల్స్లో ఎగిరితే కాంగ్రెస్ జెండా ఎగరాలని అంటే గింటే ప్రజలు అనాలి, ఈ జూబ్లీ హిల్స్లో ఎగిరితే ఎగిరితే బీఆర్ఎస్ గెలవాలని ప్రజలు అన్నారు కూడా. కానీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తరఫున ఏం చేస్తున్నారో తెలుసా? కొందరు సినీ ప్రముఖులను తీసుకొచ్చి వారి ద్వారా కాంగ్రెస్ పార్టీ గెలిపించాలని ప్రచారం చేపిస్తూ ఉన్నారు. గెలిచిన తర్వాత ఇంటిపైకి బుల్డోజర్లు పంపి భూ కబ్జాలకు పాల్పడతారు. కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఇంత భయం పట్టుకున్నది? అందులోనూ వీళ్ళు ప్రచారం చేయాల్సింది పోయి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మంత్రులు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ పోయి ప్రచారం చేయాల్సింది పోయి ఇక్కడ సినీ ప్రముఖుల ద్వారా సోషల్ మీడియాలో కొంత పోస్ట్ పెట్టిస్తూ ఉన్నారు. అంటే వీళ్ళను గెలిపించండి, ఇతను ఒక టైగర్, ఇతను ఒక సింహం అనుకుని మాట్లాడుతూ ఉన్నారు. నిజానికి జూబ్లీహిల్స్ ప్రజలకు కావాల్సింది ఒక టైగర్, ఒక సింహమో కాదు. అట్లాంటి టైగర్లు సింహాలు కావాలంటే తీసుకెళ్లి జూలో పడేయాలి, లేకుంటే అడవులో వదిలేయాలి. ప్రజలకు కావాల్సింది మంచి నాయకుడు, మంచి చేసే నాయకుడు, ప్రజలతో మమేకమై ఉండేవాడు. అంతేగాని ఏ చరిత్రలో చూసుకున్న రౌడీజం చేసే అలాంటి వాళ్ళు కాదని చాలామంది మాట్లాడుకుంటున్నారు. సరే, అదేవిధంగా సినీ నటుడు ఇద్దరు ప్రముఖుల గురించి మనం మాట్లాడుకుందాం. మరి వీళ్ళకేం తెలిసిందో, నవీన్ గురించి, నవీన్ యాదవ్ గారి గురించి, కాంగ్రెస్ పార్టీ గురించి మరి వీళ్ళకేం తెలుసు? ఈరోజు రెండు మూడు సినిమాలు చేస్తున్నారు. సరే, సినిమా అంటే ఆషామాషి ముచ్చట కదా, వాళ్ళ కష్టాలు వాళ్ళకు ఉంటాయి, కాదని చెప్పను. ఆ ఆ రంగంలో ఉన్న వాళ్ళకు ఆ సమస్యలు తెలుస్తాయి, కానీ ప్రజల్లో ఉన్న వాళ్ళకు ప్రజా సమస్య తెలుస్తుంది. ఏ రోజు కూడా ఇదే నటుడు భానుచంద్ర గారు ఏ రోజు కూడా రైతులు యూరియాలు కోసం కష్టాలు పడుతున్న లైన్లు నిలబడతా ఉంటే ఇలాంటి ఒక వీడియో పెట్టి కాంగ్రెస్ పార్టీ అసలు నిజానికి తిట్టకున్నా అట్లీస్ట్ వాళ్ళకి యూరియా బస్తాలను ఇవ్వండి సార్ అని ఒక వీడియో పెట్టుంటే మనం ఈ స్టేట్మెంట్కి అగ్రి అయ్యేటోళ్ళం. సరే, ఒకసారి చూద్దాం ఏమంటున్నాడంటే, నవీనన్నకు జై కొట్టిన నటుడు భానుచందర్ జూబ్లీ హిల్స్ కాంగ్రెస్ they అనుకుంటూ మాట్లాడుతున్నాడు. ఒక్కసారి వినండి.
నేను మీ భానుచంద్ మాట్లాడుతున్నాను. మన చిన్న శ్రీశైలం యాదవ్ గారి అబ్బాయి నవీన్ యాదవ్ ఎమ్మెల్యేగా జూబ్లీహిల్స్ లో నుంచోవడం జరుగుతుంది. అతను తప్పకుండా భారీ మెజారిటీతో మీ అందరూ గెలిపించాలని నా విన్నపం. Is a tiger. Definite గా మంచి భవిష్యత్తు, పొలిటికల్ కెరీర్ అతను ఉందని నేను నమ్ముతున్నాను.
టైగర్
అతను చక్కగా వాడి పాత్ర కంటే గొప్ప పేరు తెచ్చుకోవాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను.
సెలవు తీసుకుంటాను.
నటుడు భానుచంద్ర గారు మాట్లాడుతూ అతను ఒక టైగర్, మంచి భవిష్యత్తు ఉన్నోడు, వాళ్ళ తండ్రి కన్నా గొప్పగా పేరు తెచ్చుకోవాలి. యాక్చువల్గా వాళ్ళ తండ్రికి ఉన్న రికార్డ్స్ ఏంటంటే గూండాయిజం అని ఒక రౌడీ అని నేను చెప్పుడు కాదు, ఇది గూగుల్లో సెర్చ్ చేసినా కూడా అదే చెప్తారు. అదేవిధంగా జూబ్లీ హిల్స్ ప్రజలను అడిగినా కూడా అదే చెప్తున్నారు. అయితే మంచి పేరు తెచ్చుకోవాలి, గెలవాలి, నిలబడాలి, పక్కా జూబ్లీ హిల్స్ కాంగ్రెస్ అనుకుంటూ ఈ భానుచంద్ర గారు మాట్లాడడం జరిగింది. నిజానికి ఏ రోజైనా ఇదే భానుచంద్ర గారు అదే హైదరాబాద్లో, ఆయన హైదరాబాద్లోనే ఉంటాడు కదా, అదే హైదరాబాద్లో మరి ప్రజల యొక్క పేద ఇండ్ల బస్తీలు కానీ పేద ఇండ్లను కూల్చే బుల్డోజర్లు ఎంతో ఘోరంగా అక్రమంగా కూల్చివేయడం జరిగింది. మరి ఆ రోజు ఎప్పుడైనా ఒక చిన్న వీడియో క్లిప్ చేసి ఇంత ఘోరమా, మనం ఎప్పుడు చూడలేసుంటుంది, ఇప్పుడే ఎందుకు తీసాం, దయచేసి ప్రభుత్వం దీనిపైన ఒక స్టెప్ బ్యాక్ తీసుకోవాలని చెప్పేసి ఏ రోజైనా నటుడు భానుచంద్ర గారు వీడియో చేశారా? చేయలేదు. కానీ డబ్బులు ఇచ్చేసే చాలు ఇక్కడ నాయకుడు మరి అతని మీద క్రిమినల్ కేసులు ఉన్నాయా, లేకుంటే గతంలో అట్లా ఆ మనిషి ఎట్లాంటోడు అనే దాని మీద ఏం చూడలేదు. అతను నాయకుడు, మరి పులి అంటా ఉన్నాడు మనిషి. ఏమంటున్నాడు మనిషి? పులి. మరి గట్లాంటి పులి ఉన్నప్పుడు ఆ పులి జూలల్లో అడవుల్లో ఉండాలి తప్ప జూబ్లీ హిల్స్ ఆ యొక్క నియోజకవర్గంలో ఉండొద్దు. అట్లాంటి పులి ఉంటే ప్రజలకు చాలా ఇబ్బంది. ఈ పార్టీకే అట్లాంటి మనిషి ఉన్నాడు కాబట్టి ఇబ్బంది పాల్పడుతున్నామని చెప్పారు. ఇప్పుడు అదేవిధంగా పులులు సింహాలు ఉంటే రాజకీయాలకు ఎందుకు వస్తారు, జూ పార్క్కి వెళ్ళిపోవాలి. ప్రముఖ సినీ నటుడు మన సుమన్ తల్వార్ గారు, ఈయన కూడా మాట్లాడుతూ ఈయన కూడా అన్నాడు ఏమని, జూబ్లీ హిల్స్ గడ్డ ఇక కాంగ్రెసే అడ్డా, జూబ్లీ హిల్స్ అడ్డా ఇక కాంగ్రెసే అడ్డా, బిడ్డ నవీన్ నువ్వే గెలుస్తున్నావు, నీ నీ అంత విజన్ ఉన్న నాయకుడు భారతదేశంలో ఉండడు, నీలాంటోడు ప్రధానమంత్రి అవ్వాల్సింది కానీ బై మిస్టేక్లా జూబ్లీ హిల్స్లోనే ఉండిపోయినావు అనుకొని మరో సినీ నటుడు మాట్లాడారు. గాముచ్చటిని కూడా వినండి.
జూబ్లీహిల్స్ ఎలక్షన్లో నవీన్ కుమార్ యాదవ్ని ఎమ్మెల్యేగా అత్యంత మెజారిటీ మీద గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
కోరుకుంటూ అని చెప్పారు. అయితే ఏమన్నాడంటే సామాన్యులు సెలబ్రిటీలు అంతా నవీనన్న వైపే, అంతా నవీనన్న వైపే, సామాన్యులు సెలబ్రిటీలు అంతా నవీనన్న వైపే. నేను ఏమంటున్నా, ఈ సుమన్ తల్వార్ గారు కావచ్చు, ఇప్పుడు ఇంతకుముందు భానుచంద్ర అనే ప్రముఖ నటులు కావచ్చు, వీళ్ళు ఏ రోజైనా ఇల్లు కూల్చేటప్పుడు కానీ, లేకుంటే యూరియా దొరకనప్పుడు కానీ, రైతు బంధు రాకుండా రైతులు ఊరేసుకున్నప్పుడు కానీ, లేకుంటే నిరుద్యోగులకు ఉద్యోగాలు రాలేదని రోడ్ల మీద లాఠీ దెబ్బలు తగిలేటప్పుడు కానీ, రాష్ట్రంలో ఎన్నో సమస్యల వైపున సోషల్ మీడియా చర్చానీయాంశంగా ట్విట్టర్ కానీ, యూట్యూబ్ కానీ, మోజ్ కానీ, షేర్ చాట్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, గొప్ప గొప్ప వేదికలు, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఎన్నో మోత మోగేటట్టుగా ప్రజల సమస్యలంతా బయట పడతా ఉంటే ఈ సినీ ప్రముఖులు ఏ రోజు కూడా మీరు చేస్తున్న తప్పు, ప్రజల్ని ఆదుకోండి, నిరుద్యోగుల్ని ఆదుకోండి, విద్య వైద్యాన్ని ఉచితం చేయండి అని ఏ రోజు బయటకు వచ్చి మాట్లాడలేదు. ఇప్పుడు ఏమంటున్నారు, జూబ్లీ హిల్స్ అడ్డా, నవీన్ యొక్క అడ్డా, ఎటు చూసినా ఫుల్ క్రౌడ్ నవీన్ అనుకుంటా మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఇప్పుడు ఇప్పుడు చూస్తుంటారు, ఈ ఈ రోజు తారీఖు వరకు, ఈ డేట్ వరకు చూస్తూ ఉన్నారు మీరు. ఎక్కడ కూడా ఏ ప్లేస్లలో కూడా నవీన్ యాదవ్ ప్రజల్లో తిరిగినట్టు ఎక్కడైనా అవుపడిందా?
ఏ ప్రజలైనా నవీన్ రావాలి, అభివృద్ధి చేయాలి అన్నట్టు ఎక్కడైనా మాట్లాడుతున్నారా? ఇప్పుడు maganti sunitha గారు వాళ్ళ భర్త చనిపోయినప్పటికీ ఈరోజు ప్రతి ఒక్క ఇంటి డోర్ కొట్టి మరి దయచేసి మా పార్టీని గెలిపించాలి, మా మా హస్బెండ్ చనిపోయినా మీరు మమ్మల్ని గెలిపించాలి, మీకు అండగా మేము ఉంటాం అనుకుంటూ వాళ్ళ కుటుంబం తరపున వాళ్ళ ప్రచారాలు చేస్తూ ఉన్నారు. మరి నవీన్ యాదవ్ ఎందుకు బయటకు వచ్చి ప్రచారాలు చేస్తలేడు? సొంత తమ్ముడు కూతురు యొక్క భార్యనే ఇతని పైన ఎమ్మెల్యే టికెట్ ఇవ్వద్దని ఏఐసిసికి లేఖ రాయడం కూడా జరిగింది. అంటే నవీన్ యాదవ్ గారి యొక్క బిహేవియర్ ఇక్కడ అర్థమైపోతుంది. అది పోను ప్రజల్ని హింసించేటోడు అనేది కూడా జూబ్లీ హిల్స్లో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఆ యొక్క టాక్ ఉంది. సో భయం ఎందుకు పుట్టుకున్నది? భయపడతా ఉన్నారు ఎందుకు? మీరు ప్రచారాలకు దిగాల్సింది పోయి, ప్రజల్ని మీరు మెప్పించాల్సింది పోయి, సినీ నటులు లేకుంటే ప్రముఖ యూట్యూబర్స్ కానీ సోషల్ మీడియా వ్లాగర్స్ ద్వారా వీళ్ళు ప్రచారం చేయించుకుంటున్నారు, జోరుదారుగా ప్రచారం చేయించుకుంటున్నారు. నిజానికి ఈ లెక్కన చూసుకుంటే మాత్రము కాంగ్రెస్ పార్టీ ఇక్కడే ఓడిపోయింది. ఏ రోజైతే ఈ సినీ ప్రముఖులు రావడం జరిగిందో నవీన్ యాదవ్ తరపున ఒక ఆడబిడ్డ, ఒక మహిళ, భర్తను కోల్పోయిన మహిళ తాను ప్రజల్లో తిరుగుతుంది. కానీ నవీన్ యాదవ్ అనే వ్యక్తి నలభై ఏడు సంవత్సరాల నా జీవితం, అందులో ఇరవై సంవత్సరాల రాజకీయ చరిత్ర అని చెప్పుకున్న నవీన్ యాదవ్ ఈరోజు ప్రజల్లోకి వెళ్ళి ఫలానా పార్టీకి ఓటేయని నేను నిలబడ్డా అని ఎక్కడ కూడా ఏ విజువల్ అవుపడలే. అసలు ఆ నియోజకవర్గంతో సంబంధం లేని వ్యక్తులతో తిరుగుతూ ఉన్నాడు. అసలు మీడియా వాళ్ళకు చక్కగా ఒక సమాధానం ఇస్తలేడు, ఒక క్లారిటీ అనేది ఇస్తలేడు. మరి అట్లాంటి వ్యక్తి జూబ్లీ హిల్స్ని ఏ విధంగా పరిపాలించగలడు? ఒకటి చెప్పాలి, ఎట్లా పరిపాలించగలడు? దయచేసి ఒకటి చెప్తున్నా, జూబ్లీ హిల్స్లో మాత్రము కాంగ్రెస్ పార్టీకి ఓటమి తప్పదు, బరాబర్ తప్పదు. భయపడతా ఉన్నారు, బయటికి రావాలన్నా ప్రజలు తిరగాలన్నా ఫస్ట్ భయపడతా ఉన్నారు. సినీ ప్రముఖులతో మాత్రమే ప్రచారాలు చేసుకుంటున్నారు తప్ప వీళ్ళు బయటకు వచ్చి ప్రచారాలు చేసేది ఇక్కడ లేదు.